దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషం వారి తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవునికి సమస్తమేమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దాన సందేశం దేవుడు నీతోతో మాట్లాడుతూ మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. దేవుడి మాట ఏంటంటే, దేవుడు ఎవరినైతే విమోచిస్తాడో వారు సంగీతనాదముతో సియోనుకు తిరిగి వచ్చెదరు. సంగీతనాదము, సంగీతములు అనగా సంగీతం ఎప్పుడు వస్తుందంటే సంతోషం ఉన్నప్పుడు సంగీతము నాదములు చేస్తూ ఉంటారు. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, వారికి ఉన్నటువంటి దుఃఖము నిట్టూర్పులన్నీ తొలగిపోవును, తీరిపోవును. వారికి మీదట సంతోష ఆనందము గలవారై నిత్యము దేవుని సన్నిధిలోను అదేవిధంగా ఎక్కడున్నను సంతోషంగా బ్రతకగలుగుతారు. నిత్య సంతోషము వారి తల్ల మీద ఉండును అనే విషయాన్ని దేవుడు ఈరోజు నీకు తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని. ఎంతకాలంగా కన్నీరు గారుస్తా ఉన్నావో, ఎంతకాలంగా దుఃఖంతో ఉన్నావో, ఎంతకాలంతో పరిస్థితిని బట్టి ఏడుస్తూ కుమిలిపోతున్నావో, ఎంతకాలంగా నీ యొక్క బాధను బట్టి ఎవరికి చెప్పుకోలేకపోతున్నావో, అయితే దేవుడు రోజు ఇస్తున్న ఒక గొప్ప శుభవార్త ఏంటంటే, నిత్య సంతోషము నీ తల్ల మీదకి వచ్చును, నీ నీకున్న దుఃఖము తొలగిపోవును. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజమేనండి, మనకున్న దుఃఖము తొలగిపోవాలన్నా, మనకున్న బాధ తొలగిపోవాలన్నా, మనకున్న వ్యాధి తొలగిపోవాలన్నా, మనకున్నటువంటి సమస్య తొలగిపోవాలన్నా దేవుడు విమోచించిన వారు మాత్రమే ఆ సంతోషాన్ని పొందుకుంటారు, ఆ దుఃఖము తొలగిపోతుంది. హల్లెలూయా. నిజమే, అందరికీ దుఃఖము తొలగిపోదు, అందరూ సంతోషంగా ఉండలేరు. దేవుడు ఎవరినైతే విమోచిస్తాడో, యెహోవా విమోచించిన వారు అనే విషయం ఇక్కడ ఈ యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదకొండవ వచన భాగంలో మనం గమనిస్తా ఉన్నాం. ప్రతి దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని విమోచిస్తాడో వారు సంతోషానందంతో నింపబడతారు, సంతోషాన్ని పొందుకుంటారు. వారి తలల మీద వారి తల మీద నిత్య సంతోషము. చూడండి, ఏం సంతోషం? నిత్య సంతోషము. స్తోత్రం కలుగును గాక. వారు తలలు ఎత్తుకునే విధంగా ఉంటారు, వారి తలలు ది దింపబడవు, వారి తల వారి కొమ్ము ఎప్పి హెచ్చింపబడుతుంది. వారి తలల మీద నిత్య సంతోషము ఉండును. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా సంతోషం లేక దుఃఖముతో బాధపడుతున్నటువంటి ఎన్ని కుటుంబాలు ఉన్నారో అన్ని కుటుంబాల్లో నా దేవుడు ఇస్తున్న వాగ్దానము మాట ఏంటంటే, నిత్య సంతోషము నీకు ఉండును, నిత్య సంతోషము నీకు కలుగును, నీ దుఃఖము తొలగిపోవును, నీ నిట్టూర్పులన్నీ తొలగిపోవును. నీ వ్యా నీ వ్యాధిని బట్టి నువ్వు నువ్వు దుఃఖంతో ఉన్నావేమో, బాధను బట్టి దుఃఖంతో ఉన్నావేమో, కుటుంబ పరిస్థితిని బట్టి దుఃఖంతో ఉన్నావేమో, ఆర్థిక పరిస్థితిని బట్టి దుఃఖంగా ఉన్న వాగ్దానాన్ని నమ్ము, అది ఖచ్చితంగా నీ జీవితం నెరవేర్చబడుతుంది. నీ తల మీదకి దేవుడు సంతోషాన్ని తీసుకొని వచ్చి నీ తలను పైకెత్తే దేవుడై ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు స్త్రీవైనా పురుషువైనా పురుషుడైనా ఎక్కడి నుంచి వాక్యం మాట వింటున్నా, ఎంత పెద్ద సమస్యలు నువ్వు ఉన్నా కానీ నా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే నీకు సంతోషము కలుగును. స్తోత్రం. అది ఎట్లాంటి సంతోషం అంటే నిత్య సంతోషము కలుగును, నిత్య సంతోషము కలుగును. నిత్యము సంతోషంగా ఉండి కొద్ది కాలం వరకు సంతోషంగా ఉండి తర్వాతకి బాధ వచ్చే విధంగా కాదట. నిత్య సంతోషం, ఎల్లప్పుడూ సంతోషమే. ఆయన రాకడ వరకు, దేవుని రాజ్యం చేరే వరకు దేవుడు నీ పైన నిత్య సంతోషాన్ని ఉంచునుగాక. నీ తలలు మీద గొప్ప ఆనందాన్ని ఉంచునుగాక. గొప్ప సంతోషపు ఆనందంతో నీవు వర్ధిల్లుదువుగాక. నీ దుఃఖము తొలగిపోవునుగాక. పరిస్థితులు ఎన్నో ఉంటా ఉంటాయి. పరిస్థితులను బట్టి దుఃఖం ఉండొచ్చు, పరిస్థితులను బట్టి బాధలు ఉండొచ్చు, పరిస్థితులను బట్టి ఏడుపు కన్నీరు ఉండవచ్చు. కానీ దేవుడిస్తున్న వాగ్దానాన్ని నమ్మండి. దేవుడి వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నీ తల మీద సంతోషమునిచ్చి నీ దుఃఖము తొలగింపచేయును గాక. నీకున్న సమస్యలన్నీ ఆ దేవుడు తీసివేయును గాక. వాగ్దానం నమ్ముదాం, సంతోషంగా ముందు సాగుదాం. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాలు నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, సహాయం దయచేయండి, కృప దయచేయం వేడుకుంటున్నాం ప్రభా. అద్భుతమైన వాక్య వాగ్దానం మా ముందు నుంచి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి వందనాలు చేస్తున్నాం తండ్రి. నిత్య సంతోషము వారి తల మీద ఉండును, దుఃఖము తొలగిపోవును అని ప్రభా అతని వాగ్దానం ఇచ్చావు. నిజమే, మా దుఃఖం తొలగిపోయి ఆయన ప్రభా మా కన్నీరు తుడబడి నాయన మా యొక్క నిట్టూర్పు తీసివేయబడేటువంటి దేవుడు నీవు ప్రభా. నీ ద్వారా, నీ వాక్య వాగ్దానం ద్వారా మేము నిత్యము సంతోషంగా ఉండే గొప్ప భాగ్యం దయచేసి వేడుకుంటున్నాం. ఈ వాక్య వాగ్దానం ఎక్కడికి నుంచి ఇట్లా ఉంటున్నారో వారి జీవితంలో ప్రతి కష్టము తొలగిపోయి ఎవరి నష్టము తీర్చబడడానికి సహాయం దయచేసి వ్యాధి, బాధ, రోగములను తొలగింపచ్చి ఆర్థిక పరిస్థితులను చక్కపరిచి మహిమ పొంది కార్యం జరిగింపచ్చి మన ఈ యొక్క దినమంతా ఇది మొదలు ఈ వాక్య వాగ్దానం మొదలు ప్రభుత్వం వారి జీవితంలో నిత్య సంతోషం దయచేసి కార్యాలు జరిగింపచేయమని యేసు శ్రేష్టమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాం మా ప్రియా పరలోకమందున్న తండ్రి. ఆమేన్.